Nandyala జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడవ రోజు vijayawada దేవస్థానం తరపున దుర్గమ్మ ఆలయ ఈవో కెఎస్ రామారావు, చైర్మన్ రాంబాబు దంపతులు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న దుర్గమ్మ దేవస్థానం అర్చకులకు ఈవో రామారావు, చైర్మన్ రాంబాబుకు srishailam ఆలయ ఈవో పెద్దిరాజు, అర్చకులు ఘనంగా స్వాగతం పలికారు. ఆదివారం సాయంత్రం vijayawada నుంచి chairman K Rambabu, EO KS Ramarao, ధర్మకర్తల మండలి సభ్యులు, అర్చక వేద పండితులు ఆలయ ప్రధాన గోపురం వద్దకు చేరుకున్నారు. వారికి శ్రీశైల దేవస్థానం చైర్మన్ చక్రపాణిరెడ్డి, ఈవో పెద్దిరాజు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల పట్టు వస్త్రాలకు శ్రీశైల దేవస్థానం ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులిచ్చారు. మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రదక్షిణలు నిర్వహించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారికి శాస్త్రోక్తంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. అర్చక వేద పండితులు పట్టు వస్త్రాలను తలపై ఉంచుకుని స్వామి అమ్మవార్లకు సమర్పించుకున్నారు. అనంతరం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసుకున్నారు. అమ్మవారి ఆశీర్వచన మండపంలో srishailam దేవస్థానం ఈవో పెద్దిరాజు దుర్గమ్మ ఆలయ ఈవో రామారావుకు, చైర్మన్ రాంబాబుకు, దేవస్థానం ఈవో, అర్చకులు, అధికారులకు శ్రీ స్వామి అమ్మవార్ల శేషవస్త్రాలతో సత్కరించారు. లడ్డూ ప్రసాదాలను శ్రీ స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందించారు. అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా వేద ఆశీర్వచనాలు అందజేసి దీవించారు. అనంతరం తిరిగి srishailam ఈవో పెద్దిరాజు దంపతులకు vijayawada ఈవో రామారావు, చైర్మన్ రాంబాబు శేషవస్త్రాలతో సత్కరించారు.